పైకి గోడ 45 అడుగులు లేస్తుంది గోడ పైకి
ఎలా కనబడుతున్నా?
తీసుకుంటాడు.
బకరాగోళ్ళ కనబడుతున్నా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నమస్తే ಎಲ್ಲಾರು వణకం, శుభయశక్తి వస్తకం.
చెప్పండి.
బాగున్నావునా?
బాగున్నాను, చెప్పన్నా.
ఢిల్లీ
ఢిల్లీ.
నీకు షాప్ మీద ప్రీతి లేదు, అదే షాప్ పడగొడతారని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ వచ్చింది కూడా మర్చిపోయినావు అంటే నువ్వు లేదు లేదు, నీకు గుర్తుండి కూడా నేను కనుక్కోలేనట్టు నటిస్తాను అని నాకు క్లారిటీ వచ్చింది.
అవునవును. అలా కాదన్నా, అది అయ్యా
యాడ గుర్తుపడితే ఉత్తరగా లస్సి తాగాల్సి వస్తుంది, యాడ గుర్తుపడితే ఉత్తరగా లస్సి తాగాల్సి వస్తుంది, బాదం మిల్క్ ఇవ్వాల్సి వస్తుంది అనే ఉద్దేశంతోనే మీరు అదే కలిసి చింపేసినారు.
అలా కాదన్నా, అలా కాదన్నా, ఆల్రెడీ ఆ పేపర్ చింపేసాం కదా, ఇంకెందుకన్నా?
అంటే గుర్తుంది కానీ నన్ను ఎవరో అన్నట్టు చూస్తారు. ఎందుకు కనుక్కుంటే మళ్ళీ ఏదైనా ఇవ్వాల్సి వస్తుంది, ఫ్రీగా ఏదైనా తాగిపోతాడని దాని గురించి నీ దాని కూడా చెప్తాడు.
అలాగే దానికే ఉందన్న, తాగిన దానికి ఏముందన్న?
నువ్వు మనసులో భయపడద్దు.
చెప్పండి.
సెంట్రల్ గవర్నమెంట్కి మెయిల్ పెట్టాను ఫేస్బుక్లో, సెంట్రల్ గవర్నమెంట్కి మెయిల్ పెట్టాను ఫేస్బుక్లో మెయిల్ పెట్టినాను. వాళ్ళతో వీడియో కాల్ కూడా మాట్లాడినాను. వాళ్ళన్నిటికీ ఓకే అన్నారు. షాపు పరిస్థితి 100 సంవత్సరాల వరకు ఈ షాప్ మీద ఏలు ఎట్టేవాడు లేడు. నువ్వు గాలి పీల్చుకో, వ్యాపారం చేసుకో, నీకు అడ్డు ఉండదు, ఏముండదు.
అలాగే
ఎవరైనా వచ్చినా అంటే నేను ముందు నిలబడతా, నువ్వు టెన్షన్ పెట్టుకోవద్దు. ఇప్పుడన్నా నన్ను గుర్తుపట్టినావా?
అలాగే. ఇప్పుడు గుర్తుపట్టాను, గుర్తుపట్టాను, గుర్తుపట్టాను అన్న.
ఫ్రీ మాట్లాడు, నా టెన్షన్ ఎందుకు? హ్యాపీనే కదా. మళ్ళీ హ్యాపీగా ఉన్నాడు, జాలీగా మాట్లాడు.
హ్యాపీ హ్యాపీ.
ఏదో నీకు ఇష్టమైంది ఏది? జాలీగా మాట్లాడు, ఏదో నీకు ఇష్టమైంది ఏది?
ఏండి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
బటర్ మిల్క్ వద్దునా?
బటర్ మిల్కే కదా నీకు ఇష్టమైంది బటర్ మిల్కే కదా.
బటర్ మిల్క్,
మళ్ళీ నువ్వు ఆనందం ఉన్నాడు బటర్ మిల్క్ పంచుతావు. ఇప్పుడు ఆనందంలో ఉన్నావు కదా, ఏనా వచ్చి రాలేదా నీ బటర్ మిల్క్?
బటర్ మిల్క్ ఇస్తామన్నా. ఆ రోజు ఎలాగ అచ్చి రాలేదు.
పర్లేదులే, బటర్ మిల్కే తాత, ఇయ్యి నీకు ఇష్టమైందే తాత. ఇది మన హోమ్ మేడే కదా.
ఇంట్లోనే, ఇంట్లోనే.
బాగుంది. ఆ రోజు దాగిపోయినది ఇప్పటికీ గుర్తుంది నాకు. బటర్ మిల్క్ నువ్వు చేసినట్లు ఎవడు చేయడంలో. నేను ఇంకోటి మెయిల్ పెట్టింది కూడా బటర్ మిల్క్ తాక్కుండానే మెయిల్ పెట్టినాను గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి. బటర్ మిల్క్ తాక్కుంటానే పెట్టినా, అంటే తాక్కుంటే గుర్తు చేసుకొని. Thanks నా. ఎక్సలెంట్. బయటికి రానా, నీతో కార్యక్రమం చేపించేది ఉంది.
డస్ట్బిన్ ఇక్కడ వేసి, ఇక్కడ వేసాను, వేసాను.
ఉందా డస్ట్బిన్ కూడా ఉందా? దా బయటికి వస్తే నీతో కార్యక్రమం చేసేది ఉంది. నీతోనే ఈరోజు శంకుస్థాపన కూడా చేపిస్తా, శంకుస్థాపన కూడా చేపిస్తా.
ఆ?
శంకుస్థాపన చేపిస్తా నీతోనే, రా చెప్తా. నీతోనే ముహూర్తానికి ముహూర్తం పెట్టినాను ఈరోజు, నీతోనే ప్రారంభోత్సవం.
దేనికన్నా?
సెకండ్ చెప్తాదే లక్కీ డ్రా నుంచి బయటపడి నువ్వు ఇప్పుడు లక్కీ, రియల్ లక్కీ పర్సన్ అయినావు, బయటికి రాను.
దేనికి?
ఏదైనా మనం చేస్తే నలుగురికి గుర్తుండిపోయేటట్లు ఉండాలా. నీ చేత ఏదైనా చేసినప్పుడు అది అందరికీ గుర్తుండాలా. రేపు పొద్దున ఈడ ఎవరు మొదలు పెట్టిందన్నా కూడా పలానా వ్యక్తి అని తెలియాల.
ఇదే తాడేటన్నా?
ఏనా చెప్తానా, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీని అందుకే గట్టి తాడు తెచ్చినాను.
దేనికన్నా?
చెప్తానా, ఆ లాస్ట్ పట్టుకో, ఆడికి పోతా చెప్తా కదా పానా, ఆడికి వా, ఆ నిలబడు, ఇట్లా పెట్టు.
దేనికి?
ఈడ ఏం లే, మనకి ఈడ షాపు ముట్టద్దని చెప్పి మెయిల్ పెట్టినాను.
ఆ,
షాప్ బయట ఏమైనా చేసుకోవచ్చు అన్నారు. నేను ఒకటే మాట చెప్తే, షాప్ జోలికి రాకుండా మీరు బయట ఏమైనా చేసుకోండి. నీకు బయట ఏం చేసుకున్నా కూడా నీకు అవసరం లే కదా, నీకేం అవసరం లే.
నాకు అవసరం లేదు.
బయట ఏం చేసుకుంటే మనకేమి, మనకు షాప్ పోకూడదు, షాప్ పోకూడదు అనే ఉద్దేశంతోనే నేను కూడా మీరు అదే ప్రకారమే పెట్టినా.
నాకు సంబంధం
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈరోజు ఇప్పుడు పోయి ఏమైనా సరుకులు తెచ్చుకోవాలనుకుంటే తెచ్చేసుకో, ఏమైనా బయటికి పంపించేటంటే పంపించేసుకో.
ఎందుకు?
ఎందుకంటే ఇక్కడ వర్క్ జరుగుతుంది, స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కొలతలు వేసుకునేది కూడా దాని గురించే.
ఏ వరకు?
ఈడ గోడ వస్తుంది, గోడ గోడ వాల్ వాల్
ఆ? గోడ. గోడ.
గోడ వాల్ వాల్
అదే గోడ.
గోడ కడుతున్నారు. గోడ వచ్చేసి మనకి 45 అడుగులు వస్తుంది గోడ.
40 అడుగులు.
షాప్ ముందర ఈడ గోడ 45 అడుగులు వేస్తుంది గోడ పైకి, గోడ 45 అడుగులు వేస్తుంది గోడ పైకి.
దేనికి?
వాస్తు, వాస్తు అని గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వాస్తు ఈ కాలనీకి వాస్తు ఉండాలని చెప్పి గోడ కడతారు.
వాస్తు.
45 అడుగులు గోడ.
కాలనీకి వాస్తు. ఇది నా షాప్ ముందు గోడ కట్టేది.
నీ షాప్ ఏమంటారు, నీ షాప్ ముట్టరు. నువ్వేంటే కదా నీ షాప్ ముందర ఏమైనా పెట్టుకోవచ్చు, ఏమని చేయొచ్చని.
అవును, షాపు ముట్టరు.
షాప్ జోలికి రారు.
షాప్ ముందు గోడ కడితే నా షాప్కి ఎవడేస్తాడు?
షాప్ ముందర రోడ్డు పడుతుంది, షాప్ ముందర పార్క్ పడుతుంది, షాప్ ముందర హాస్పిటల్ పడుతుంది, లేదా వెజిటేబుల్ మార్కెట్ పడుతుందా, డిమాండ్ పడుతుందా, ఏదైనా పడుకో, మనకేం సంబంధం. మన షాప్ ముట్టనంత వరకు నేను చెప్పినా, నీ షాప్ జోలికి వస్తే నా తల అడ్డం పెడతాను, షాప్ జోలికి వస్తే నా తల అడ్డం పెడతాను.
ఓయమ్మా, చాలా రే చిన్న సెకలు లేవురా నీలో.
అదేటన్నా షాప్ ముందు గోడ రావడం ఏంటన్నా? నేను ఎలాగమ్ముకోవాలన్నా?
నీ ఎవరు నీకు అందుకే తాడు తెచ్చింది ఎందుకు అనుకోటి.
అది కాదు, నా ఒక్కడికి వస్తుందా అందరికి వస్తుందా?
ఇక్కడ ఈ ప్రాంతం ఒకటే వాస్తువు, ఇక్కడ ఈ ప్రాంతం ఒకటే వాస్తువు. ఈశాన్యం పక్క గోడ పెంచుతారు వాస్తు ప్రకారం.
ఈశాన్య ఇక్కడ రావడం ఏంటన్నా? ఏంటి?
ఎయిర్బోర్డ్కి దెబ్బ ఉందని చెప్పి వాస్తువుకి ఈడ బరువు పెట్టాలని చెప్పి ఈడ 45 అడుగులు గోడ కడతారు, ఎయిర్బోర్డ్కి దెబ్బ ఉండకూడదని.
ఏ
ఎయిర్బోర్డ్కి ఇదే ఈశాన్యం, ఈడ బరువు ఉంటేనే మంచిదని. ఈ తాడు కూడా రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఇప్పుడు నేను కొలత చూసుకున్నా కదా, దీనికి ఒక బకెట్ కట్టేది 45 అడుగులు దాని మీదకి టబ్బు కట్టి ఇసిరేది బకెట్.
ఆ,
ఆ పక్క పడి ఉండేది వాళ్ళు డబ్బులు పెడతారు, నువ్వు లాక్కుంటావు, వాళ్ళకి ఏం కావాలో పేపర్లో చీటీలు రాసింటారు, ఆ వస్తువుల్ని దీంట్లో పెడతావు, మళ్ళా బకెట్ ఇసురుతావు ఆ పక్క, వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు తీసుకుంటారు.
ఆ. నీకు ఎలా కనబడుతున్నా? బకరాగోళ్ళ కనబడుతున్నా. నీకు ఎలా కనబడుతున్నా బకరాగోళ్ళ కనబడుతున్నా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏ బక్రానా?
మళ్ళీ అవతలకి తాడేసుకోవడం ఏంటి? 45 గోడ రావడం ఏంటి? నేను అవతలకి డొక్కిసిరితే వాళ్ళు ఏం చేసి ఆ సిగరెట్లు దొబ్బుకుని వెళ్ళిపోతారు. డబ్బులు ఎవడేస్తుంది?
ఫస్ట్ డబ్బు వస్తుంది కదా, ఫస్ట్ డబ్బు వచ్చి చీటీ వస్తుంది, దాని తర్వాత నువ్వు వస్తువులు పెట్టిస్తావు.
ఎలా తెలుస్తుంది? ఇదేం వైన్షాప్ ఏంటన్నా? లేదా నేను ఎక్కడ ఉన్నా?
నా బాయ్
నా ముందు రావడం ఏంటి గోడ?
నా ఎయిర్పోర్ట్కి వాస్తు అని చెప్పినానా? ఎయిర్పోర్ట్ బాగుండల్లా, ప్రయాణికులు బాగుండల్లా, ఎవరికి ఏ ఆటంకం జరగకూడదంటే ఈడ గోడ పడల్లా, ఈడ వెయిట్ పడల్లా.
ఎయిర్పోర్ట్ వాస్తు ఏంటన్నా? ఎయిర్పోర్ట్ ఎక్కడ వస్తుంది కదన్నా? అక్కడ ఎయిర్పోర్ట్ అయితే ఎక్కడ వాస్తు రావడం ఏంటి? ఇక్కడ గోడ కట్టడం ఏంటన్నా?
ఈశాన్యం ఎయిర్పోర్ట్ కాదు, ఎయిర్పోర్ట్కి ఈశాన్యం ఏడొస్తుంది, ఎయిర్పోర్ట్కి ఈశాన్యం ఏడొస్తుంది, ఈడొస్తుంది.
ఈశాన్యం అక్కడ వస్తుంది ఎయిర్పోర్ట్లోని.
ఏడా నా మంచి మంచి ఇంజనీర్లు కొలతలు వేసి మరీ స్కేల్ వేసి అన్ని గీసుకొని రాత్రి 12 నుంచి పొద్దున వరకు అదే పనులు ఉన్నారు.
ఏంటి నా షాప్ ముందు గోడ కట్టాక?
మ్యాప్ ఏ పనులు ఉన్నారు.
ఏంటి నా షాప్ ముందు గోడ కట్టాక?
మ్యాప్ వేసి అంతా చూస్తే లాస్ట్ చిట్ట చివరికి ఈ ప్రాంతమే వచ్చింది, ఈ ప్లేసే వచ్చింది ఈశాన్యం.
నా షాప్ ముందు నీ బతకాలని లేదు నీకు, నీ బతకాలని లేదు నీకు.
ఏ బతక ఎవరు నిన్నేం ఇబ్బంది పెట్టానా? నీ షాప్ ఉంది కదా, మూడు పక్కలు ఏ పక్కే నమ్ముకో.
షాప్ ఏ పక్కన అనుకోవాలన్నా? ఈ పక్కన చూసేస్తే ఇంకే పక్కన వస్తుంది? ఎవడొస్తుంది? ఏ పక్కన ఉండి వస్తుంది?
నా నీకు తాడు పెట్టి బకెట్ వేసుకుని ఆ పక్క ఇసిరి తెచ్చి ఇప్పుడు బావిలో నీళ్ళు తోగవా?
నేను పాకిస్తాన్లో ఉన్నాను ఏంటన్నా?
ఏ పాకిస్తాన్లో ఉంటే ఏమి?
నువ్వేటంటున్నావు? ఏ బకెట్ వేసుకుని నేను పాకిస్తాన్ బార్డర్లో ఉన్నాను ఏంటి? నా ఇంటి ముందు గోడ కట్టేసి నువ్వు అమ్ముకుంది ఎలాగవుతుంది?
ఇప్పుడు అంటే నువ్వు మీరు చెప్పేది కూడా బాగుందిలే, పాకిస్తాన్ బార్డర్లో గోడ కట్టినట్లు కడతారు అంత ఎత్తు ఎందుకని అంటారా?
ఇదేటన్నా ఇది? మరి అంత ఎందుకే? నేను ఒక రోజులుగానే ఉన్నాడు ఇక్కడ ఎవడైనా? లేదు, నేనే పాకిస్తాన్లో ఉన్నానా?
నా ఉగ్రవాదులు లేరు, నిన్నే ఉగ్రవాది లెక్క చూస్తున్నారు మా వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు.
అదేంటి? ఎందుకు?
ఇప్పుడు షాప్ పడగొట్టకూడదు అన్నావు కదా, సర్లే షాప్ పడగొట్టము, ముందర గోడ కడతామంటున్నారు. నువ్వు గోడకు కావాలంటే మెడికల్ పెట్టించుకో, ఆ పైకి ఎక్కి ఆ పక్క ఏం పని ఉన్నాడు దుంకు.
అన్నా ఎందుకన్నా నాకు,
గోడకు కావాలంటే మెడికల్ పెట్టించుకో, ఆ పైకి ఎక్కి ఆ పక్క ఏం పని ఉన్నాడు దుంకు.
అన్నా ఎందుకన్నా నాకు ఈ నా షాప్ ముందు గోడ రావడం ఏంటన్నా? ఎంతమంది ఇన్ని షాపులు ఉన్నాయి, నన్ను టార్చర్ చేసారు, నన్ను టార్గెట్ చేసారు ఏంటి అందరూ?
నా మ్యాపు నా నీ షాప్ పోకూడదు అన్న
ఎవడో నా మీద టార్గెట్ చేశాడన్నా?
ఎవరు చేస్తారు నా టార్గెట్? ఇదేమన్నా పాకిస్తాన్ ఇండియానా ఏమన్నా నిన్ను టార్గెట్ చేసేకి?
అంటే లేకపోతే నా ముందు మరి నా ఇంటి ముందు 40 గోడ, 40 అడుగులే, 40 గోడ, 40 అడుగులే
ఏంది మాట్లాడతావునా? నువ్వు సిటీ మొత్తం చూడొచ్చు కదా పైకి ఎక్కి, గోడ మీదకి ఎక్కి.
ఏడు గోడ మీదకే, గోడ మీదకి ఎక్కితే సిటీ మొత్తం
ఇంకోటి నువ్వు ఇవన్నీ ఏలాడి తీసినావు, ఆ చిప్స్ ప్యాకెట్లు అవన్నీ ఆ పైన 45 అడుగుల పైన గోడ మీద నుంచి చిప్స్ ప్యాకెట్లు ఏలాడి తెచ్చు. నువ్వు అవన్నీ ఏం కావాలో యావన్నా ఏలాడి తీసుకోవచ్చు. దానిపైన
7 6 7 6.
చిప్స్ గిప్స్ ఏమన్నాయో ఐటమ్స్ అన్ని పైన గోడ మీద ఏలాడి, కూల్ డ్రింక్ బాటిల్స్ అన్ని గోడ మీద పెట్టు. ఓ పెద్ద కట్టి తీసుకో, ఆ పక్క డబ్బులు దొబ్బుతా అంటాడు, నువ్వు ఈ పక్క నుంచి నువ్వు బాటిల్ దొబ్బుతా అంటే ఆ పక్కి, వాడు ఆ పక్క క్యాచ్ పట్టుకుంటా అంటే నువ్వు ఈ పక్క క్యాచ్ పట్టుకో.
ఇదే క్రికెట్ మ్యాచ్ ఏంటన్నా?
ఏనా పట్టుకో,
ఇదే క్రికెట్ మ్యాచ్ ఏంటన్నా?
ఏనా అట్లంటావు?
ఏంటి అలా చెప్తున్నావు? 40 అడుగులు గోడ వస్తుంది అంటున్నావు. అవతల ఆడి క్యాచ్ అవ్వడం ఏంటి? నాకు డబ్బులు క్యాచ్ ఇదేంటి ఇది?
వ్యాపారం చేసుకోవాలి కాబట్టి
నేను వ్యాపారం చేస్తున్నానా లేదంటే ఏంటి ఆడుకోవడానికి? అని నా ఇంటి ముందు గోడ రావడం ఏంటి? ఇల్లు వాస్తు వాస్తు నాకే రావాలా? నాకెందుకన్నా బాబు, నాకు ఇవన్నీ ఎందుకన్నా? చింపేశాను కదా పేపర్ తినా.
ఆ చింపేసింది ఏ దాని గురించి? షాప్ పోకూడదని. షాప్ పోవడంలే హంగ అయిపోయింది. దానికి దీనికి ఏం సంబంధం? నా షాప్ అయింది నీకు ఇప్పుడు షాప్ పోదు కదా, ఇప్పుడు గోడ కడతారు, నువ్వు బట్టలు ఆరేసుకోవచ్చు.
ఎందుకన్నా ఆపన్నా, ఎందుకు అన్నా? ఎందుకన్నా నన్నే అన్నా, నాకు ఎందుకన్నా, నాకు ఎందుకన్నా గోడ గీడ ఎందుకన్నా తీయన్నా అన్న, చెప్పన్నా, ఏదో చెయ్యన్నా.
ఇంకోటి నువ్వే నా చేతుల్లో లేదు. నా షాప్ అయితే నేను ఆపగలిగిన మెయిల్ పెట్టి, ఇప్పుడు గోడని ఎట్లా ఆపగలుగుతా నేను?
గోడకి ఏదో మెయిలెట్టన్నా, గోడకి ఏదో మెయిలెట్టన్నా, ఏదో మెయిల్ పెట్టన్నా, నన్ను టార్గెట్ చేయడం ఏంటన్నా?
ఏది మెయిల్? నా నీ చదువుకున్నావు నా నువ్వు చదువుకున్నావు, మెయిల్ ఎన్నిసార్లు పెట్టచ్చు సంవత్సరానికి ఒకసారి? ఎన్నిసార్లు పెట్టచ్చు సంవత్సరం ఒకసారి పెట్టాల మెయిల్ నువ్వు?
సంవత్సరంకి ఒకసారి మెయిల్ ఎప్పుడైనా ఎట్టచ్చు అన్న, ఎవరు చెప్పారు?
మళ్ళా నువ్వు ఏ మెయిల్ చెప్తావు? నువ్వు జీమెయిల్ కాదు నేను చెప్తాను, అది వీమెయిల్ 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 వీమెయిల్.
జీమెయిల్. ఈమెయిల్ ఏంటన్నా? ఇది ఎక్కడిది?
నా నీ
ఇల్లన్నా నువ్వు వీమెయిల్ ఏంటన్నా? వీమెయిల్ ఇండియాలో నాకు లేదు.
ఓ వీమెయిల్ కాదు, సీమెయిల్.
సీమెయిలే సీమెయిలే
సీమెయిల్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ అది మెయిల్. సంవత్సరానికి ఒక్కసారి నువ్వు ఏదైనా పెట్టేకైతే ఆ పక్క కూడా సంవత్సరానికి ఒకసారి నీకు రిటర్న్ ఇచ్చేకైతే సీమెయిల్.
సీమెయిలే
మళ్ళీ అందరికీ యాక్సెస్ ఉండదు, దాంట్లో పని చేస్తుండే వాళ్ళు కూడా యాక్సెస్ ఉంటుంది.
అన్న, నువ్వే చెప్తున్నావు అన్న, సీమెయిల్ ఏంటన్నా? జీమెయిల్ అన్నాను కానీ సీమెయిల్
జీమెయిల్ అందరు వాడేదనా? సీమెయిల్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వాడేదనా? నీకు సబ్జెక్ట్ తెలిసినప్పుడు ఎందుకన్నా నువ్వు?
ఎందుకన్నా నాకు ఎందుకన్నా ఈ గోళ్ళ గీళ్ళ నాకు ఎందుకన్నా?
అవునా, నీ షాప్లో ఒక్క గుడ్డు కూడా పగలదు, ఒక రూపాయి నష్టం లేదు, నీకేం వాళ్ళు గోడ కట్టుకుంటే?
గుడ్డు పగలను ఏ రూపాయి నష్టం లేదన్నా, నా షాపింగ్
ఇప్పుడు నీతోనే కదా సార్ కొలతలు కూడా వేయించినాను ఇష్టపూరితంగా.
ఇష్టపూరితంగా తాడొట్టుకోమన్నవో పట్టుకున్నాను అన్నా, తాడొట్టుకోమన్నవే పట్టుకున్నాను, అంతేకాని నువ్వు ఎలాంటివి చేస్తావు నువ్వేటి?
మళ్ళీ ఆడ సీసీటీవీ సరేనా అన్నా వాడు చెప్తాడు, ఈ గోడ కట్టేకి 6 నెలలు వర్క్ ఉంటుంది, ఒకవేళ నీకు షాప్ జరగదు అనుకుంటే నువ్వు ఆ గోడలు కట్టే దాంట్లో కూడా చేరచ్చు, కట్టే దాంట్లో కూడా చేరచ్చు. రోజు వాళ్ళు 300 ఇస్తారు డబ్బులు గోడలు కట్టుకునే గోడ.
నేను ఎలా కనబడుతున్నాను నీకు?
అంటే మన షాప్ వ్యాపారం లేదన్నప్పుడు వచ్చిన వాళ్ళు కట్టేకి వస్తారు కదా, వాళ్ళకి ఇట్లా వ్యాపారం
ఏ షాప్ వ్యాపారం లేదన్నా, నన్ను ఎందుకన్నా టార్చర్ చేస్తున్నా? నాకేటన్నా నీ టార్గెట్? నా మీద ఏంటి టార్గెట్?
ఎంతో మంది నష్టపోతున్నారు దేశం కోసము.
ఫస్ట్ వచ్చావు నీట్గా వచ్చావు, ఒక బటర్ మిల్క్ తాగావు, ఏదో అయిపోయింది అంతే. రెక్క తగులుతుంది అన్నావు, ఫ్లైట్ వస్తుందన్నా, రింగ్ రోడ్డు వస్తుంది అన్నావు.
నీకు ఆ సమస్యలు లేకుండా వేరే ఫ్లైట్ కూడా ఎగరదు. 45 అడుగులు గోడ ఉంటే ఫ్లైట్ ఎగురుతుంది, నీ చుట్టుపక్కల ఏం రావు. వస్తే పక్షులు గిక్షులు వచ్చి ఆ గోడ మీద కూర్చోవడం, ఇదంతా రెట్ట వేసుకుంటూ ఉంటాయి. నువ్వు పొద్దున పూట్ల క్లీన్ చేసుకుంటే సరిపోతుంది రెట్ట అంతే.
పక్షులు వచ్చి రెట్టలేస్తాయే, పక్షులు వచ్చి రెట్టలేస్తాయే.
మళ్ళీ ఓ గోడ మీద కూర్చోవా? నీకు తెలుసా? నా నీకు తెలిసి కూడా ఇట్లా రెట్టేవా చెప్పు?
రెట్టేయడం ఏంటన్నా? పక్షులు రావడం ఏంటన్నా?
నా పక్షులు
ఇదేం నేనేం జూలో ఉన్నాను ఏంటన్నా?
నీకు రెట్టేయడమే కాదు, ఈ గోడ పక్కన ఏదో షాప్ బాందని చెప్పి తిండి బండారాలను కూడా ఎత్తుకొని పోతాయి పక్షులు, పిల్లల్ని కూడా పెట్టుకుంటే లోపల. ఇవన్నీ కొంత కొంత అడవి వాతావరణం జరగచ్చు.
ఏంటన్నా నాతోనేటన్నా, నాతో ఏంటన్నా ఇది? ఓ బాబు మాకు ఎందుకు బాబు, బాబు ఏదో మెయిల్ పెట్టు బాబు, నాకు అది క్లోజ్ చేయించి అర్జెంటుగానే.
ఎవరు ఏ క్లోజ్ చేయొచ్చులా?
గోళ్ళకి వెళ్ళి వద్దన్నా ఏంటన్నా అన్న, గోడ రావడం ఏంటి? నువ్వు వద్దన్నా, ఏమొద్దు
ఇంకా గేటు కట్టమంటావు ఎట్లా? 45 అడుగులు గేటు ఎంత ఖర్చు అవుతుంది?
అన్నా. నేను ఎక్కడున్నాను అన్నా?
అంటే నీ ఒక్క షాప్ కోసము సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అంత నష్టపోమంటున్నావు నువ్వు. నీ ఒక్కడి లాభమే చూసుకుంటున్నావు కానీ యావత్ ప్రజల గురించి ఏమైనా ఆలోచిస్తున్నావా? పోనీ ఎయిర్పోర్ట్ గురించి ఏమైనా ఆలోచిస్తున్నావా? అంతమంది ప్రయాణికులు వస్తున్నారు పోతున్నారు, వాళ్ళ యోగక్షేమాలు బాగుండాలా, వాళ్ళకి వాస్తు దోషం ఉండాలా, వాళ్ళకి వాస్తు పరంగా ఏం తగలకూడదని చెప్పి అంతగా నీకు ఈడ ఈశాన్యంలో గోడ కట్టిస్తా అంటే నువ్వు దానికి అడ్డుపడుతున్నావు. నాకు తెలిసి నువ్వు ఈ దేశ వ్యక్తివి కాదు. ఈ దేశమే వ్యక్తి అంటే నువ్వు దేశం కోసము ఈ షాప్ కాదు ప్రాణాలైనా విడిచిపెట్టేలా.
నేను దేశం కోసం ప్రాణం ఇస్తానన్నా, కానీ అలాగని చెప్పి ఆ ప్రాణం ఉంటేనే కదన్నా తింటాము.
ప్రాణం వద్దనా, నువ్వేమి ఇద్దనా? కళ్ళ ముందర గోడ కొడతా అంటే చూసి చూడనట్లుండు చాలు. నువ్వు ఆ దేశానికి చేసిన మేలు అవుతుంది, ఇంక అంతకంటే ఏం కావాలా?
దేశానికి నేను మేలు చేస్తాను, దేశం అంటే నాకు ఇష్టమే, కానీ ఇదే నా ముందు ఒకరిని పోగొడేస్తారు అయితే.
దాదా ఇంకోటి రా నా మనిషి, ఇంకోటి నేను కూడా చెప్తాను, గోడ పడతానే నువ్వు ఆడ గోడ రాత్రిపూట్ల సిమెంటు ఇటు పిల్లలు ఇసుక లేపేయచ్చు. ఆడ గోడ రాత్రిపూట్ల సిమెంటు ఇటు పిల్లలు ఇసుక లేపేయచ్చు. నువ్వు మళ్ళీ రాత్రిపూట్ల అమ్ముకున్నా
ఏం పని నాకెందుకన్నా, నాకు వచ్చిందే చాలు, నాకు వచ్చిందే చాలన్నా, నాకు గోడ వద్దు ఏది వద్దన్నా, ఇదిగో నాకెందుకన్నా.
నీకు రాదు కదా ఇంకా గోడ కట్టినాక. అన్న మంచి లాభం రాత్రిపూట్ల ఇటుక పిల్లలు
అలా లేపేసినట్టయితే ఇంకా గోడ కూడా కట్టరు అయితే, మరి అలాగే ఉంటుంది.
ఎవరు
గోడ కూడా కట్టనివ్వను, ఆడు వేసిన వెంటనే లేపేస్తాం.
అట్లా నీకెందుకు లేపేయమంటాను తెలుసా? ఆల్రెడీ మనోళ్ళు దాంట్లో లేపేస్తారు, అది ఎవరి మీదన దుబ్బలని చూస్తున్నారు. మనోళ్ళు దాంట్లో లేపేస్తారు, అది ఎవరి మీదన దుబ్బలని చూస్తున్నారు.
ఎంతకు తెగించారా?
అది కాదు, పోనీ అది కాంట్రాక్ట్ వర్క్ నీకు ఇప్పిద్దునా?
అన్నా మేలేది పెట్టన్నా.
టెండర్ బాడీ గోడ కట్టేది
నాకు నా ఇంటి ముందు గోడ కట్టేసి నాకు టెండర్ ఇస్తానంటే నువ్వు
అంటే మన సమాధి మనం కట్టుకున్నట్లు అట్లే ఉంది నువ్వు అనేది.
మరి అదే నా సమాధి నేను కట్టుకున్నట్టే. ఏంటిది నా ఇంటి ముందు గోడ ఎట్టేస్తే
నువ్వు అన్నీ ఫోర్స్ చేస్తున్నావు నువ్వు. ఇప్పుడు ఒకటి నువ్వు ఏందో చేతిలో డబ్బులు పెడతావు, నాకు తెలిసి ఏదో బాదం పాలు, ఏదో నాకు కూల్ డ్రింక్, నాకు తెలిసి థమ్స్అప్ చేతిలో పెట్టి మెయిల్ పెట్టు కాహా, నువ్వు మెయిల్ పెట్టు కాహా, నువ్వు మెయిల్ పెట్టంటావు.
వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి ఇస్తున్నానన్నా, వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి ఇస్తున్నానన్నా
అది తెలివివంతులు ఆలోచించేది. నువ్వు అట్లా ఆలోచిస్తావు లేదో నాకు తెలియదు. నేనైతే థమ్స్అప్ బాటిల్ ఓ ఏదో డబ్బులు చేతిలో పెట్టి మెయిల్ పెట్టని పంపిస్తావు నేను ఊహిస్తాను. తెలివివంతుడు చేసే పని అది.
డబ్బులే.
మళ్ళీ నువ్వేమన్నా వేరే రకంగా ఆలోచించి గోడ కట్టుకుంటు
ఎందుకన్నా నన్ను, ఎందుకన్నా నాకు ఎందుకన్నా టార్గెట్
నా మెయిల్ పెట్టాలంటే ఫ్రీగా పెడతారా?
ఏది చెయ్యన్నా నాకే ఏదో రెక్కాడితే డొక్కాడితే నాకు
మళ్ళీ ఏదో థమ్స్అప్ బాటిల్ ఒకటి, ఆ థమ్స్అప్ బాటిల్, అదే థమ్స్అప్ బాటిల్నా?
ఏది
ఈ థమ్స్అప్ బాటిల్కి బాదం మిల్క్ ఏమైనా డబ్బులు ఇలా
ఏంటన్నా? వద్దులే అన్నా, వద్దులే అన్నా, వద్దులే అన్నా, మేలు పెట్టి అన్నా, ఆపి అన్నా,
మనం మెయిల్ పెట్టి ఫస్ట్ ఇది ఆపుదాం నా. ఎందుకంటే ఇవన్నీ మనకేమి దీనితో పోయేది ఏం లేదు నష్టం. మన మెయిన్ ఏంది, గోడ ఆగల్లా, అది కావాల, దాని మీద పోరాడతా నేను.
అంతే.
సన్నా సన్నా మళ్ళీ పోరాడద్దా?
పోరాడతావా? పోరాడతావా?
ఇది చట్టవిరుద్ధంగా ఇప్పుడు నీకోసం నేను అన్యాయం అయిపోతున్నావు అని నేను పోరాడేది పోరాటం కదా.
ఏంటి పోరాడతావు అన్నా? నా ఇంటి ముందు గోడ సెంట్రల్ గవర్నమెంట్ కట్టడం
వద్దు పట్టు, వద్దు పట్టు, మేలు పెట్టేది ఉండదులే పట్టు, వద్దు పట్టు.
అలా కాదన్నా, కొన్ని పట్టుకొని తాగన్నా, తాగన్నా.
మళ్ళీ నువ్వు పోరాడుతానన్నా ఓ వీరుడుగా చూడాలి కానీ మళ్ళీ వీరుడుగా కూడా చూడకుండా ఉన్నావు నువ్వు.
దేనికి పోరాడతావన్నా?
నీకోసం నేను షాప్ పోకోకుండా చేసినాను, ఇప్పుడు ఏకం గోడ కట్టకుండా చేయాలని ప్రయత్నిస్తాను.
పోరాడడం ఏంటన్నా?
ఇది పోరాటం కాదా?
నేను రాజకీయ నాయకుడిని ఏంటన్నా?
నువ్వు నా కోసం పోరాడడం ఏంటన్నా?
అంటే ఇప్పుడు నేను పోరాడడం లేదు నీకు.
దేనికి పోరాడతాను?
ఇప్పుడు షాప్ పోకుండా ఆపినా లేదా?
అది పోరాటం ఏంటన్నా? నాకు హెల్ప్ చేయన్నా అంటున్నాను.
నేను పోరాటం అనుకుంటాను, నా సాటిస్ఫాక్షన్ కోసం పోరాటం అనలేవా? సాటిస్ఫాక్షన్ కోసం పోరాటం అనలేవా? సరే, నా సాటిస్ఫాక్షన్ కోసం అన్నా పోరాటం అని చెప్పు. నేను ఇప్పుడు చేసేది ఏంది?
పోరాడుతాను.
గట్టిగా ఇట్లా నువ్వు పోరాటం అని. నేనేం చేస్తాను?
అదే
పోరాటం అను గట్టిగా, నువ్వు నా సాటిస్ఫాక్షన్ నేను ఏదో చేస్తా, హెల్ప్ చేస్తాలే. చెప్పు, నేనేం చేస్తాను నీకోసం?
పోరాటం పోరాటం పోరాటం
పోరాటం, గట్టిగా పోరాటం. ఏం చేస్తాను నేను?
పోరాటం.
అది ఈ పోరాటంలో నాకు ఏమనైనా
ఏమనైనా ఏమనైనా నువ్వే యుద్ధంకి వెళ్తున్నావు ఏంటన్నా?
ఏమనైనా అంటే ఒకవేళ
యుద్ధంకి వెళ్తున్నావా? ఏమన్నా
నా యుద్ధం కంటే గొప్పది ఇది.
అని నా ఇంటి ముందు గోడ రావడం ఏంటన్నా? దానికి యుద్ధం ఏంటన్నా?
ఏం చేయాలా, నీ టైం బాగాలేదో లేదా నా టైం బాగాలేదో, పొద్దు 4 సార్లు నేను ఇక్కడికి రావడము, బాదం మిల్క్ అని అమ్మ ఇవేదో బాదం, ఇది నీకు ఇష్టమైన అదేమి వాటర్ మిల్క్ తాగడము, మళ్ళీ చేతిలోడు పట్టుకొని పోవడము, నాకు ఎందుకు ఇబ్బంది?
బటర్ మిల్క్
త్వరగా ఏదో ఒకటి తేల్చేస్తానా, నేను ప్రతిసారి కాపాడలేను. ఇది ఒక్కటి అర్థం చేసుకో సన్నా. పోయేస్తా, ఆల్ the best.
అన్నా ఏ ఆపన్నా ఎందుకన్నా, ఆపన్నా ఎందుకన్నా?
ఆపుతాలేనా? ఆల్ the best చెప్పనా? All the best.
All the best.
ఈ పోరాటంలో మనం విజయం సాధించాలా.
అలాగే అన్న,
ఏం టెన్షన్ పెట్టుకోవద్దు, నేనున్నా.
అలాగే అన్న.
ఓకేనా? ఓకే, పోయిస్తాను మళ్ళా.
అలా ఇదే అన్న,
అబ్బా, అదేంది ఉంది, అది తినేదే?
ఇది జంతికన్నా.
అది ఒకటి. నువ్వేం ఫీల్ కాలే కదా ఇచ్చేదానికి.
ఇది కాలేదు, ఫీలేం కావాలి.
పోరాటంలో చాలా పోతాంటే
పోవడం ఏంటన్నా? గోడ రావడం ఏంటన్నా? 40 అడుగులు గోడ రావడం ఏంటన్నా?
మర్చిపోనా, ఇప్పుడు షాపే పోకుండా చేసినా గోడ కూడా రాదు, నేను చూసుకుంటా కదా. ఓకే, మళ్ళీ పోయిస్తా మళ్ళా.
అలాగే అలాగే అన్న.
జాగ్రత్తనా, టాటా. గుర్తుంటా కదా.
గుర్తు.
పేరేం పేరు?
నా పేరు లక్ష్మణ్ రెడ్డి,
నాది ఢిల్లీ.
ఢిల్లీ ఢిల్లీ.